హాయ్, నేను మీ మహేష్. టుడే మనం మాట్లాడుకోబోయేది ఆంధ్రప్రదేశ్ మహిళలకు ప్రత్యేకంగా తీసుకొచ్చిన అద్భుతమైన అవకాశమైన భీమా సఖి యోజన పథకం గురించి. మనలో చాలామందికి బీమా అంటే ఎలా తీసుకోవాలి, ఏమి చేయాలి అనేది ఒక పెద్ద సమస్యగా ఉంటుంది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భీమా సఖి యోజన పథకం ద్వారా మహిళలకు మాత్రమే కాకుండా వారి కుటుంబాలు కూడా లాభపడతాయి. ఈ వీడియోలో దరఖాస్తు చేయడానికి కావలసిన eligibility, benefits, application process, documents అన్నీ క్లియర్గా చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. భీమా సఖి యోజన పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని డ్వాక్రా గ్రూప్ మహిళలకు అవగాహన ప్రక్రియలో పాల్గొనే అవకాశం. ఎంపికైన మహిళలకు బీమా సఖిగా శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుంది. ఎంపికైన మహిళలకు వేతనాలు నెలకు ఉంటాయి. నెలవారీ ప్రోత్సాహకాలు కూడా ఉంటాయి. మొదటి సంవత్సరం ఏడు వేల రూపాయలు, రెండవ సంవత్సరం ఆరు వేల రూపాయలు, మూడవ సంవత్సరం ఐదు వేల రూపాయలు. అదనంగా బోనస్, కమిషన్లు కూడా ఉంటాయి. భీమా సఖి యోజన పథకానికి అప్లై చేయడానికి కావలసిన ఎలిజిబిలిటీస్: వయస్సు కనీసం పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. డెబ్బై సంవత్సరాల వయసు మించకూడదు. క్వాలిఫికేషన్ కనీసం టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. భీమా సఖి యోజన పథకానికి అప్లై చేసే మహిళ ఖచ్చితంగా డ్వాక్రా గ్రూప్లో మహిళ అయి ఉండాలి. అంటే డ్వాక్రా గ్రూప్లో సభ్యురాలు కాకపోతే అప్లై చేయడానికి అవకాశం ఉండదు. ఈ పథకం డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలకు మాత్రమే వర్తిస్తుంది.
ఎల్ఐసి ఏజెంట్గా ఉన్నవారు, ఎల్ఐసి ఉద్యోగుల కుటుంబ సభ్యులు, సంపన్న ఉపాధి వ్యవహారాలు ఉన్నవారు అనర్హులు. అంటే ఈ పథకానికి అప్లై చేసే మహిళ ఎల్ఐసి ఏజెంట్గా ఉన్నా లేదా తమ కుటుంబంలోని తమ భర్త లేదా కుటుంబ సభ్యులు ఎవరైనా ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తూ ఉంటే వారు ఈ పథకానికి అప్లై చేయడానికి అనర్హులు. ఇప్పటి వరకు ఏ ఉద్యోగము పొందకుండా ఉండాలి. భీమా సఖి యోజన పథకానికి దరఖాస్తు చేయు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. సంబంధిత అధికారిక దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయాలి. The following documents should be attached to the application form. Bima Sakhi Yojana పథకానికి అప్లై చేసుకోవాలి అనుకునే మహిళలు క్రింద చెప్పబోయే డాక్యుమెంట్స్ని అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేయాలి. Self attested copy of age proof, self attested copy of address proof, self attested copy of certificate of educational qualification. Age ప్రూఫ్కి birth certificate attach చేయవచ్చు. అడ్రస్ ప్రూఫ్కి ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డుని అటాచ్ చేయవచ్చు. సర్టిఫికేట్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోని అటాచ్ చేయాలి. The application is liable to be rejected if the information furnished is incomplete. మీరు జత చేసే డాక్యుమెంట్స్ మరియు అప్లికేషన్ అసంపూర్ణంగా ఉంటే రిజెక్ట్ చేయబడుతుంది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చి ఉంటే మరియు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే దయచేసి లైక్ చేయండి.